హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు రేషన్ కార్డుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డు ఉన్న వారికి ఇది ఇంపార్టెంట్ అలర్ట్. రేషన్ కార్డు మీకు ఉండాలంటే ఖచ్చితంగా ఈ థర్టీ ఫస్ట్ లోపు అయితే మీరు ఈ విధంగా చేయాలి, లేకపోతే మీకు రేషన్ కార్డు అయితే కట్ అవుతుంది. అయితే మీరు ఏ విధంగా చేయాలి, ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్న వారికి ముఖ్యమైన గమనిక, రేషన్ కార్డుల కోసం ఈకేవైసీ ప్రక్రియ జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఈ గడువు అనేది ఈ మంత్ థర్టీ ఫస్ట్తోనైతే ముగిసిపోనున్నట్టు సమాచారం. రేషన్ కార్డు ఆహార భద్రత కార్డులో పేరున్న ప్రతి సభ్యుడు తప్పకుండా ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే కొంతమంది రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్లో ఏ ఒక్కరు చేసినా సరిపోతుందని చెప్తున్నారు. కానీ ఇక్కడ రేషన్ కార్డులో ఉన్న ప్రతి మెంబర్ అయితే ఈ కేవైసీ చేయాలని చెప్తున్నారు. దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ వద్ద ఉండే ఈ పాస్ మిషన్ ద్వారా మాత్రమే ఇది చేయాలి. అయితే ఆధార్ అప్డేషన్ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ఈ కేవైసీ చేసుకోలేక ప్రజలైతే ఇబ్బందులు పడుతున్నట్లు సమాచారం. ఆధార్ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు ప్రజలైతే. మీరు ఈ కేవైసీ చేయించారా లేదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కేవైసీ చేయించడానికి మీకు థర్టీ ఫస్ట్ అయితే చివరి తేదీగానైతే ఉండడం జరిగింది. ఆ లోపు అయితే మీరు ఈ కేవైసీ చేసుకోవాలి.